అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు నేను గుడ్డు కర్రీ వండుతున్నానండి. ఎంత కూర వండినా దానికి రెండే గుడ్లు వేసుకోవాలి. ఆ కూర ఎలా వండాలో చూపిస్తాను మీకు. ఆయిల్ వేసుకుందాము. నేను తినను ఈ కర్రీ, వాళ్ళ కోసమే. ఇగోండి జీలకర్ర ఆవాలు వేసుకున్నాము. పెరుగు చట్నీ చేద్దామని చెప్పేసి అవి కూడా ఇగోండి పచ్చిమిరపకాయలు అల్లము దంచి పెట్టుకున్నా, కొంచెం పెరుగు చట్నీ చేద్దామని. ఇగోండి వేడి వేడి అన్నం వండినాను. ఉల్లిగడ్డలు వేసుకుందాము. కొంచెం పెరుగు చట్నీ కోసం ఉల్లిగడ్డలు అవి వేయించుకుందాము. పెరుగు చట్నీ అవి వేసుకుని తిన్నామనుకోండి వేడి తగ్గుతుంది. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. పెరుగు చట్నీకి నూనె వేసుకున్నాను. ఇదిగోండి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అల్లము, పచ్చిమిరపకాయలు దంచి పెట్టుకున్నా కచ్చా పచ్చా అది వేసుకున్నాము. అంతే అండి. కరివేపాకు కొంచెం పసుపు వేసుకుంటా. ఇదిగోండి ఇవి ఏగాయి. ఇప్పుడు కొంచెం ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఇదిగోండి ఇంత పచ్చి పచ్చిగానే ఉండాలి, చాలా ఏ వేయించుకోవద్దు ఉల్లిగడ్డలు. పెరుగు చట్నీలోకి వేడి వేడి మీద వేయొద్దండి. ఇదిగోండి గుడ్డు కూరకి ఉల్లిగడ్డలు ఏగాయి. టమాటా వేసుకుందామండి. ఉప్పు, కారము మనకి ఎంత కారం తింటామో అంత వేసుకుంటే చాలు. సాల్ట్ వేసుకుందాము. ఇవి బాగా మగ్గాలి, కాసేపు మగ్గాలి. కాసేపు మగ్గినాక చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇవి బాగా ఏగాయి. ఇదిగోండి ఇట్లా ఆయిల్ పైకి వచ్చిందనుకోండి మంచిగా దగ్గరకు అయినట్టు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం దీంట్లో. కొంచెం మసాలాలు ఇవి దించేటప్పుడే గుడ్లు కొట్టేయాలండి. ఇవి కొంచెం సేపు ఉడకాలి ఇవి. అంతలోకి మనము ఇదిగోండి పెరుగు తీసుకున్నాము, ఇది వేసుకున్నాము. వేడి చల్లారింది ఇది అండి. నేను కొంచెం పలుసుగానే చేసుకుంటాను. సాల్ట్ వేసుకుందాం కొంచెము. ఇదిగోండి ఇదేనండి పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. గుడ్లు వేసుకుందాం ఇప్పుడు. కూర కూడా చిక్కబడిపోతుంది గుడ్లు వేయగానే. ఇంకా చాలాసేపు పొయ్యి మీద కూడా పెట్టొద్దండి, పొయ్యి కట్టేసుకోవాలి. ఇది చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది కూర. ఈ కూరలు ఇవి నచ్చితే మీకు లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.